కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఇరవై ఐదు వేలు చెప్పినావా?
ఇరవై ఐదు వేలపా.
ఇచ్చే ఇచ్చే ఇచ్చేది ఇరవై ఐదు వేలకేనా?
లే, ఇంకో ఎట్లా అట్లా వ్యాపారం వస్తే అట్లా ఒకటి చేస్తాంపా.
తగ్గించేది ఏమైనా ఉందా?
ఇట్లా వ్యాపారం వస్తే ఎట్లా అట్లా ఇస్తాము.
అచ్చా అచ్చా. ఇరవై ఐదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ముప్పై రెండు వేలా? జత ముప్పై రెండు వేలు అండి. జత ముప్పై రెండు వేలకు రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై రెండు వేలు. జత ముప్పై రెండు వేలు. ఎంత జత? జత జత ఎంతబ్బా? ఇరవై మూడు వేలు. ఇరవై మూడు వేల జత ఇరవై మూడు వేలు అండి. జత అయితే ఇరవై మూడుకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై మూడు వేలు. జత ఇరవై మూడు వేలు. వేలు అండి. పదహైదు వేలు ఇవ్వడానికి ఎంత చెప్పనా?
పదహైదు వేలేనా?
పదహైదు వేలా? పదహైదు వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడంటే పదహైదు వేలు. పదహైదు వేలు. ఓ ఓ జత ఎంత? పెద్ద ఎంత? పదహారు వేలు. పదహారు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడంటే పదహారు వేలు. జత పదహారు వేలు. అవును, జత పదహారు వేలు అండి. జత పదహారు వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. జత పదహైదు వేలా? జత పదహైదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. పదహైదు వేలు జత పదహైదు వేలు. జత పదహైదు వేలు అండి. మూడు ఇరవై మూడు వేల. కితా బోలా? అచ్చా, ఇరవై రెండు వేలు అండి. ఇరవై రెండు వేలు. లే ఎంత ఒకటి చెప్పబ్బా. ఐదు వేలా? ఏ చెప్పు, కరెక్ట్గా చెప్పయ్యా, సిగ్గుపడద్దు. మూడు వేలు. అట్లా చెప్పాలా, కరెక్ట్గా చెప్పాలా. ఒకటి మూడు వేలు అండి. మూడు వేలు ఒకటి మూడు వేలు.
బిడ్డ లెక్కలు రాలేదా?
ముప్పై ఎనిమిది వేల రెండు ముప్పై ఎనిమిదే. ఈ ఈ షోగారి కొనలేదా? ముప్పై ఎనిమిది వేలు అండి.
ముప్పై ఆరుకు అడుగుతా ఉండా.
ఎంత అడుగుతాడా?
ముప్పై ఆరుకు ముప్పై ఎనిమిది చెప్తా ఉన్నాడు.
ఆహా, ముప్పై ఎనిమిది వేలు అండి. ముప్పై ఎనిమిది వేలు. ఇరవై ఎనిమిది వేలు అండి జత. జత అయితే ఇరవై ఎనిమిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఎనిమిది వేలు జత, ఇరవై ఎనిమిది వేలు అండి. జత ఇరవై ఎనిమిది వేలు. జత ఇరవై ఎనిమిది వేలు అండి. జత ఇరవై ఎనిమిది వేలు. ముప్పై వేలు. మూడు ముప్పై ఐదు ముప్పై వేల ముప్పై వేలు కొన్నా. ఇరవై రెండు వేలు. ఇరవై ఒక్క వెయ్యి మూడు మూడు ఎంత? ఇరవై ఒక్క వెయ్యి. ఇరవై ఒక్క వెయ్యి అండి. మూడు ఇరవై ఒక్క వెయ్యికి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఒక్క వెయ్యి. జత ఎంత? పదహైదున్నర. జత పదహైదున్నర అండి. పదహైదున్నర, పదహైదు వేల ఐదు వందలు జత. పదహైదు వేల ఐదు వందలు అండి జత. పదహైదు వేల ఐదు వందలు జత. ఎవరు? అచ్చలండి. ఇతర ప్రాంతాలకు కదిరి నుండి కొని తీసుకుపోతున్నారండి. ఇతర ప్రాంతాలకు, ఇతర జిల్లాలకు. ఎంతనా జత? నలభై వేల. ఎంత ఇంకోసారి చెప్పు.
జత నలభై వేలు.
జత నలభై వేలు అండి. జత నలభై వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత నలభై వేల. జత నలభై వేలు. ఎంత చెప్పు? పదహారున్నర ఒకటి. పదహారు వేలు అనుకుందాం. పదహారు వేలు ఒకటి పదహారు వేలు అండి. ఒకటి పదహారు వేలు రైతు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకటి పదహారు వేలు అండి. జత ఎంత చెప్పు తొందరగా. జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు. జత పద్నాలుగు వేలు. జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు. నో జత ఎంత? ఉండదు. ఎంతనా జత? ఓ జత ఎంతయా? పద్నాలుగు వేల. జత పద్నాలుగు వేలు. జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై మూడు వేల. జత ఇరవై మూడు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత చెప్పు బాబా. పదమూడున్నర అండి జత. జత పదమూడున్నర ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడున్నర, జత పదమూడున్నర అండి. జత పదమూడున్నర, జత పదమూడున్నర. నువ్వు ఎంతనా జత? జత ఎంత ఉన్నాయా? పదహారు వేల, సోలా హజార్, పదహారు వేలు అండి జత. జత పదహారు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు, జత పదహారు వేలతో ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు, జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు, జత పదహారు వేలు అండి. ఏడు మేకలు తొమ్మిది పిల్లలు ఎంత? అరవై ఐదు వేలు అండి. గుంపు గుంపు అరవై ఐదు వేలు. అరవై ఐదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. అరవై ఐదు వేలు ఈ గుంపు.
ఏడు మేకలు తొమ్మిది పిల్లలు, అరవై రెండు వేలు, అరవై రెండు వేలు కడుతున్నారు.
ఎంత? అరవై రెండు వేలకు అడుగుతున్నారు మొత్తం అండి. ఇదెంత? ఇక్కడ రా, దగ్గర రా, చెప్పా.
ఇరవై ఒక్క మేక పదహైదు పిల్లలు, జత పదిహేడు వేల ఐదు వందలు.
అచ్చా, ఎంత? జత పదిహేడు వేల ఐదు వందలు అండి. జత పదహైదు పదిహేడు వేల ఐదు వందలు, పదిహేడు వేల ఐదు వందలు జత. ఉండు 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 ఇట్లా ఎంతనా? వ్యాపారం జరుగుతుందండి. వ్యాపారం బేరం జరుగుతుంది. ఎంత చెప్పినారే? ఎంత చెప్పినారా? బేరం జరుగుతుందండి, బేరం జరుగుతుంది.